రాకింగ్ స్టార్ మంచు మనోజ్ సంగీత ప్రపంచంలోకి కొత్త అడుగు వేశారు. తండ్రి మోహన్ బాబుకు ఇష్టమైన రాగం పేరుతో మోహన రాగం మ్యూజిక్ అనే సంస్థను ప్రారంభించారు. ఈ కొత్త ప్రయాణం ద్వారా భారతీయ, అంతర్జాతీయ ప్రేక్షకుల హృదయాలను హత్తుకునే సరికొత్త సంగీతాన్ని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. వరుస సినిమాలతో దూసుకుపోతున్న రాకింగ్ స్టార్ మంచు మనోజ్ సంగీత ప్రపంచంలోకి అడుగుపెడుతున్నాడు. మోహన రాగ మ్యూజిక్ అనే కంపెనీని మంచు మనోజ్ ప్రారంభించనున్నాడు. ఈ విషయాన్ని తాజాగా ఇవాళ మంచు మనోజ్ అధికారికంగా ప్రకటించాడు. వైవిధ్యమైన సినిమాలతో హీరోగా తనదైన గుర్తింపు దక్కించుకున్న రాకింగ్ స్టార్ మంచు మనోజ్ కొత్త ప్రయాణాన్ని ప్రారంభించారు. సినిమాల్లో హీరోగా, విలన్గా అదరగొట్టిన మంచు మనోజ్ సంగీత పరిశ్రమలోకి అడుగు పెడుతున్నారు. వెండితెరపై తనదైన నటన, పాత్రలతో విలక్షణ నటుడుగా తెలుగు సినిమాల్లో ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు మంచు మనోజ్. చైల్డ్ ఆర్టిస్ట్గా తన ప్రయాణాన్ని ప్రారంభించారు. బిందాస్, Current Theega, పోటుగాడు వంటి మాస్ ఎంటర్టైనర్స్తో పాటు ప్రయోగాత్మక చిత్రాల్లోనూ నటించి మెప్పించారు. సినిమాల్లో తన అభిరుచిని నటనలోనే కాకుండా సొంతంగా స్టంట్స్ కంపోజ్ చేయటం, సెట్స్ రూపకల్పనలో ఇన్వాల్వ్ కావటం, గుర్తుండిపోయే పాత్రను రూపొందించటంలో ప్రత్యేకతను చాటుకుంటూ వచ్చారు. మిస్టర్ నూకయ్య చిత్రంలో పిస్తా పిస్తా పాటతో పాటు Nenu Meeku Telusa సినిమాలో ఎన్నో ఎన్నో, మిస్టర్ నూకయ్య సినిమాలో ప్రాణం పోయే బాధ పాటలకు సాహిత్యాన్ని అందించారు. ఆయన హృదయానికి హత్తుకునేలా, భావోద్వేగంతో కూడుకున్న విలక్షణమైన గాత్రం ఆయనలోని సహజమైన సంగీత ప్రతిభను తెలియజేస్తోంది. తెరపై పాటలు పాడటం, రాయటం వంటి సంగీత సంబంధమైన విషయాలే కాదు, తెర వెనుక ఎన్నో విశేషమైన సేవలను మంచు మనోజ్ అందించారు. మనోజ్ తన సినీ ప్రయాణంలో తండ్రి మంచు మోహన్ బాబు, అన్నయ్య Manchu Vishnu, సోదరి Manchu Lakshmi చిత్రాలకు సంగీత విభాగంలో వర్క్ చేయటంతో పాటు వారి చిత్రాలకు యాక్షన్ సన్నివేశాలను కూడా డైరెక్ట్ చేశారు. ఈ మూవీలో కెప్టెన్ మార్వెల్ పాత్ర పోషించిన బ్రీ లార్సన్ ఇందులో ప్రధాన పాత్రలో నటించారు. ఇకపోతే మంచు మనోజ్ ప్రారంభించిన Mohana Raaga Music అనేది కొత్త ఆలోచనలు, భావోద్వేగాలను కలిపే వేదిక. ఈ కంపెనీతో మంచు మనోజ్ ఒక కొత్త సృజనాత్మక అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నారు. కొత్త టాలెంట్ను ఎంకరేజ్ చేయటం, ప్రయోగాత్మక సంగీతాన్ని ప్రోత్సహించటం, భారతీయ, అంతర్జాతీయ ప్రేక్షకుల హృదయాలను హత్తుకునేలా సరికొత్త సంగీతాన్ని రూపొందించటమే దీని ప్రధాన లక్ష్యం. ఒరిజినల్ సింగిల్స్, కొలాబరేషన్స్, కొత్త రకమైన మ్యూజిక్ ప్రాజెక్ట్స్ ఈ లేబుల్ నుంచి రాబోతున్నాయి. Mohana Raaga Music కంపెనీతో జరగబోయే అతిపెద్ద ఇంటర్నేషనల్ కొలాబరేషన్ గురించి వివరాలు త్వరలోనే వెల్లడి కానున్నాయి. Mohana Raaga Music ద్వారా మంచు మనోజ్ సినీ ప్రస్థానంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నారు. ఇది కొత్త టాలెంట్కు వేదికగా నిలవడమే కాకుండా తెలుగు సంగీత ప్రపంచానికి సరికొత్త ఉత్సాహాన్ని అందించనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.